Hi, hello, నమస్తే, welcome to our YouTube channel Bhakthi Sugandham. మన ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్నటువంటి మన యూట్యూబ్ కుటుంబ సభ్యులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదములు తెలియజేసుకుంటూ, కార్తీక మాసం సందర్భంగా మన సుగంధ సంగీత సాధన ఆన్లైన్ క్లాసులో మనం నేర్పినటువంటి వందనమ్మిదే ఇందుశేఖర స్వరాలతో ఉంటుంది ఈ కీర్తన. ఎంతో వినసొంపైనటువంటి కీర్తన. ఈ చక్కటి కీర్తనను మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ కూడా విని ఆనందించి ఆ పరమశివుని ఆశీస్సులు పొందగలరని కోరుకుంటున్నాము. అందరికీ ధన్యవాదములు. నమః పార్వతీపతయే, హరహర మహాదేవ శంభో శంకర.
వందనమ్మిదే ఇందుశేఖర, వందనమ్మిదే నాగభూషణ, వందనమ్మిదే ఇందుశేఖర, వందనమ్మిదే నాగభూషణ, వందనమ్మిదే నందివాహన, వందనమ్మిదే నందివాహన, వందనమ్మిదే గొను దిగంబర, గమదని సనిస సనిద మద సని, గమదని సనిసా సనిద మద సని, దని సగస మదని సని సనిద నిద మగ మగస, వందనమ్మిదే ఇందుశేఖర, వందనమ్మిదే నాగభూషణ. అపర కైలాసము హిమగిరిని వసించు కేదారేశ్వర వందనం. జాలువారిన గంగ కడకొంగు విడువని విశ్వనాథ వందనం. అపర కైలాసము హిమగిరిని వసించు కేదారేశ్వర వందనం. జాలువారిన గంగ కడకొంగు విడువని విశ్వనాథ వందనం. ప్రణవనాద స్వరూప మాంధ త్రిపురవాస ఓంకారేశ్వర వందనం. ప్రళయ తాండవ రుద్ర రూప హర హర మహాకాల వందనం. సగమగ సనిస దని సని దమని, సగమగ సనిస దని సని దమని, దని సగస మదని సని సని దని దమ గమగస, వందనం ఇదే ఇందుశేఖర, వందనం ఇదే నాగభూషణ. సగసని దని సగసని దని సగసని దసని నిసని the మదని సని the మదని సని the మనిద Om Namah Shivaya. ఓం. మూడు నేత్రాల రూపుతో నెలకొన్న త్రయంబకేశ్వర వందనం. భూతనాదానము ఢాకిన్యేశ్వర శివ భీమ శంకర వందనం. మూడు నేత్రాల రూపుతో నెలకొన్న త్రయంబకేశ్వర వందనం. భూతనాధానము ఢాకిన్యేశ్వర శివ భీమ శంకర వందనం. దారుకా వనవాసలింగ గౌరీశ శంభో నాగేశ్వర వందనం. బాధ నెరిగి బదులు పలుకు పరలి పురవాస వైద్యనాథ వందనం. సగమగ సనిస దని సని దమని సగమగ సనిస దని సని దమని దని సగస మదని సని సని దని దమగ మగస వందనం ఇదే ఇందుశేఖర వందనం ఇదే నాగభూషణ. అర్ధదేహమ్మును అమ్మ కొసగిన సోమనాథ వందనం. పాశుపతమును పార్థు కొసగిన మల్లికార్జున వందనం. అర్ధదేహమ్మును అమ్మ కొసగిన సోమనాథ వందనం. పాశుపతమును పార్థు కొసగిన మల్లికార్జున వందనం. కాముడిని కాల్చిన ఎల్లోరవాస కృష్ణేశ్వర వందనం. శ్రీరాముని బ్రోచిన సేతు తటవాస రామలింగేశ్వర వందనం. సగమగ సనిస దని సని దమని సగమగ సనిస దని సని దమని దని సగస మదని సని సని దని దమగ మగస వందనం ఇదే ఇందుశేఖర వందనం ఇదే నాగభూషణ వందనం ఇదే నందివాహన వందనం ఇదే నందివాహన వందనం ఇదే గొను దిగంబర వందనం ఇదే ఇందుశేఖర వందనం ఇదే నాగభూషణ.